మగాడి అయితే రైతు భరోసా స్టార్ట్ చేయి డెబ్బై లక్షల రైతుల ఖాతాల్లో డబ్బులు అయ్యి నేను కూడా అడగవచ్చు మగాడివైతే మహాలక్ష్మి స్టార్ట్ చేయి కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలు ఉన్నారు ఇంకా రెండు వేల ఐదు వందల ఇస్తానన్నా స్టార్ట్ చేయని నేను కూడా అడగవచ్చు నేను ఇవన్నీ అవనట్లేదు ఒక్క సీట్ అయినా గెలవము అనే మాట మాట్లాడేవారు నీకు నిజంగానే దమ్ము ఉంటే రేవంత్ రెడ్డి గారు నేను సవాల్ చేస్తా ఉన్నా నేను నా సిరిసిల్ల ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి వస్తాను నువ్వు నీ ముఖ్యమంత్రి పదవికి కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిరా నీ సిట్టింగ్ సీటు మల్కాజి మల్కాజిగిరిలో ఇద్దరం కొట్లాడదాం ఆ ఒక్క సీట్లోనే తేల్చుకుందాం ఈ రాష్ట్రం అంతా అతలాపుతలు చేయాల్సిన అవసరం లేదు ఆ ఒక్క సీట్లోనే నేను వస్తాను మా పార్టీకి మీ తరఫున నూరా నీ కాంగ్రెస్ పార్టీ కల అక్కడ తప్పకుండా తెలుసుకుందాం ఎందుకంటే ఒక్క సీటు గెలవను అని మాట్లాడుతున్నాం మరి నీ మల్కాజ్గిరి పార్లమెంట్ సీట్లో అసలు ఎన్ని ఎమ్మెల్యేలు గెలిచింది కాంగ్రెస్ పార్టీ ముందుస్తున్నాను ఎంతమంది కార్పొరేటర్లు గెలిచారు నీ మల్కాజ్గిరి పార్లమెంట్ పార్టీ కాబట్టి తెలుగు ఓటములు అనే వాటిని పట్టుకొని దాన్ని ఎక్కువగా ఊహించుకొని తన శక్తి సామర్థ్యాన్ని తాను ఎక్కువగా ఊహించుకొని వాళ్ళ